పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 6వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములోను వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. చదువుకున్నటువంటి లేక మనం గమనించినటువంటి మాటల్లో, చదివినటువంటి మాటల్లో స్వయాన ప్రభువైన యేసుక్రీస్తు వారే రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నారు. మనుషులు కనబడి చేసే ప్రార్థన, దేవునికి కనబడే ప్రార్థన. చెప్పండి, ఎవరికి కనబడే ప్రార్థన? మనుషులకు కనబడే ప్రార్థన, దేవునికి కనబడే ప్రార్థన. ఆనాడున్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు లేక ఇశ్రాయేలు యూదులందరూ కూడా మనుషులకు కనబడే ప్రార్థనలు చేసేవారని, ఈనాడు నన్ను నమ్మినటువంటి వారు, నా మాటలు అంగీకరించిన మీరు, నా శిష్యులైన మీరు వారిలాగా ప్రార్థన చేయకుండా రహస్యమందు చూస్తున్న నీ తండ్రికి ప్రార్థన చేయండి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట చెప్పారు. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 32-33 వచనాలు. ఎలీషా ఇంట చొచ్చి బాలుడు మరణమై ఉండి తన మంచం మీద పెట్టబడి ఉంట చూసి తానే లోపలికి పోయి వారిద్దరే లోపల ఉండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి. ఇక్కడ ఎలీషా అనేటువంటి దైవజనుడు మనం కనపడుతున్నాడు. సునేం అనేటువంటి పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో ఉన్నటువంటి ఒక ధనవంతురాలు, ఒక గనురాలైన స్త్రీ ఒక కోరిక కోరుకుంది. ఏంటి ఆ కోరిక అంటే, అయ్యా నువ్వు ఎప్పుడు వచ్చినా సరే మా ఇంట్లో ఏం చేయాలి, నువ్వు భోజనము చేయాలి, మా ఇంట్లోనే నువ్వు బస చేయాలి, మా ఇంట్లో రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి ఈ విధమైనటువంటి ప్రేమను చూపించిన కారణం బట్టి ఎలీషా దైవజనుని దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు, అతని పేరు గెహాజీ. ఎలీషా దైవజనుని దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు, అతని పేరు గెహాజీ. గెహాజీతో ఆయన అన్నాడు, ఈమె ఇంతగా మనల్ని ప్రేమిస్తుంది కదా, వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ప్రతి సమయంలో కూడా మనకి ఇంత ప్రేమ చూపిస్తుంది, ఆమెకు ఏమైనా అక్కరగా ఉందా అని అడగమన్నాడు. అడిగినప్పుడు ఆయన వెళ్ళి ఆమెను అడిగితే ఆమె ఏమన్నా తెలుసా, అయ్యా నాకు సైన్యాధిపతులు ఉన్నారు, నాకు రాజులు ఉన్నారు, అందరూ ఉన్నారు, నాకు ఏమీ కొదవలేనే లేదు అని చెప్పింది.
రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనం. ఎలీషా ఆమె నేనేమి చేయగోరుచున్నదని వానిని అడగగా, గెహాజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. అందుకు అతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలవగా ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడా, అలాగూ పలకవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దని ఆమె మాట్లాడుతుంది. గనురాలే, అన్నీ తెలిసి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఆమెకు కుమారుడు లేడని చెప్పేసి గెహాజీ గ్రహించి దైవజనుడు చెప్తే దైవజనుడు కూడా ఆమెను పిలిపించాడు. అప్పటికి ఆమె భర్త ఎలా ఉన్నాడట? ముసలివాడు. ముసలితనంలో దేవుడు సంతానం ఇవ్వగలడా అని అంటే ఖచ్చితంగా ఇవ్వగలడు. అబ్రహాము శారాలో మనం చూసాం కదా. కాబట్టి ప్రియులారా, ముసలివాడిగా ఉన్నప్పుడు కూడా ఏమంటున్నాడు ఈ దైవజనుడు? మీదటికి వచ్చే సంవత్సరానికల్లా నీ కౌగిట్లో కుమారుడు ఉంటాడమ్మన్నప్పుడు దైవజనుడా అబద్ధం ఆడొద్దు అంటుంది. దైవజనుడు నిజంగా అబద్ధం ఆడతాడా? కానీ ఇక్కడ ఈ షూనేము పట్టణస్థురాల యొక్క జీవితంలో లేకున్నప్పటికీ దేవుడు ఎలీషా దైవజనుడి ద్వారా మాట్లాడి మీదటికి కుమారుని ఇస్తాను కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడు కూడా చనిపోయాడు. తన తల్లి తొడ మీదనే పడుకొని చనిపోయాడు. చనిపోయినటువంటి కుమారుని బట్టి ఎంత వేదన ఉంటుంది ఆమెకు చెప్పండి? చాలా వేదన ఉంటుంది. ఆ వేదనతో ఉన్న ఆమె ఏం చేసిందంటే, నా కుమారుని ఇస్తానని చెప్పిన దైవజనుడు ఉన్నాడే, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి గాడిద గంతగట్టి ప్రయాణం కొనసాగిస్తే తన యొక్క భర్త అంటున్నాడు, ఈరోజు అమావాస్య కాదు కదా, ఈరోజు విశ్రాంతి దినం శనివారం కాదు కదా, ఎందుకు నువ్వు అక్కడికి పోతున్నావు అని చెప్పేసి అంటే, లేదు నేను అక్కడికి పోవడం మంచిదే అని చెప్పేసి ఆ గాడిద గంత కట్టుకుని కుమారుని తీసుకొని పోయి దూరం నుంచి ఆ ఎలీషా దైవజనుడు చూసింది. ఆయన అక్కడి నుంచి చూసి ఒక మాట అన్నాడు, ఇదిగో గెహాజీ, ఆమె వస్తుంది ఇక్కడికి, ఆమె ఏదో బాధలో ఉన్నట్టుంది, నాకైతే దేవుడు తెలియపరచలేదు, అయినా సరే కాక నువ్వు వెళ్ళు, ఆమె పరిస్థితి ఏంటని చెప్పేసి వెళ్ళినప్పుడు ఆమె అంటుంది, నా కుమారుడు చనిపోయాడయ్యా, అయితే నాకు దైవజనుడు వచ్చి నా కుమారుడి విషయంలో ప్రార్థన చేయాలి, ఆ దైవజనుడే రావాలని చెప్పేసి అన్నట్టుగా ఆమె మాట్లాడతాం. చదవండి ఆ మాట, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 30 వచనం. తల్లి ఆ మాట విని, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడవనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయెను. అంటే గెహాజీ మాట వినట్లేదు ఆమె. ఏ దైవజనుడైతే ఈ మాట చెప్పాడో ఆ దైవజనుడు నా ఇంటికి రావాల్సిందే అని చెప్పేసి ఆ ఇంటికి తీసుకుని పోయారు. ఆ ఇంటికి పోయిన తర్వాత ఎలీషా దైవజనుడు ఏం చేశాడు? ఆమె ఏ గదిలో దైవజనుడికి మంచం ఏర్పాటు చేసిందో, దీపాన్ని ఏర్పాటు చేసిందో, పీటను ఏర్పాటు చేసిందో, తనకు కావలసిన ఏ విధంగా అయితే ఆ గదిలో ఏర్పాటు చేస్తుందో అదే గదిలో ఆ కుమారుని మంచం మీద పడుకోబెట్టింది.
పడుకోబెట్టినటువంటి ఆ కుమారుని దగ్గరికి వెళ్ళి, ఆ లోపలికి వెళ్ళి ఆయన తలుపు వేశాడు. దైవజనుడు ఏం చేశాడు? లోపలికి, అంటే రహస్యమందు చూస్తున్న తండ్రికి ప్రార్థన చేయడానికి లోపలికి వెళ్ళి డోర్ వేశాడు. ఆ మంచం మీద కుమారుడు ఉన్నాడు. ఎలీషా దైవజనుడు ప్రార్థన చేసి ఒక పని చేశాడు. ప్రార్థన చేస్తే సరిపోదు, ప్రార్థనకు తగిన పని కూడా మనం చేయాలి. ఓన్లీ ప్రార్థన చేసి అంతా దేవుడు చూసుకుంటే కుదరదు. ఒక పని ఉందనుకోండి, ఆ పని విషయంలో దేవునికి ప్రార్థన చేయాలి, పని కూడా మనం ప్రారంభించాలి. అవునా కదా? అలా ప్రారంభించకుండా మనం దేవుడే చూసుకుంటాలే, దేవుడే చేస్తా అంటే కుదురుతుందా చెప్పండి? ఎలీషా దైవజనుడు ప్రార్థన చేశాడు. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 32వ వచనం. ఎలీషా ఇంట చొచ్చి బాలుడు మరణమయ్యుండి తన మంచం మీద పెట్టబడి ఉంట చూసి తానే లోపలికి పోయి వారిద్దరే లోపల ఉండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచం మీద ఎక్కి బిడ్డ మీద తను చాచుకొని తన నోరు వాని నోటి మీదను, తన కళ్ళు వాని కళ్ళ మీదను, తన చేతులు వాని చేతుల మీద ఉంచి బిడ్డ మీద పొడువుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్టబుట్టెను. తాను దిగిన ఇంటిలో యువతల నుండి అవతలకు ఒకసారి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ 7 మార్లు తుమ్మి కళ్ళు తెరిచెను. హల్లెలూయా. దేవుడు చేయాలనుకుంటే ఎలాగైనా చేయగలడు, చంపాలనుకుంటే ఎలాగైనా చంపగలడు, బ్రతికించాలంటే ఎలాగైనా బ్రతికించగలడు ఆయన. దైవజనుడు తన ఇంటిలోకి వెళ్ళి మొదట ప్రార్థన చేశాడు. ఆ తర్వాత చేయాల్సిన పని చేశాడు. ఆ పని చేసినాక కుమారుడు బ్రతికినట్టుగా మనం చూస్తాం. 36, 37 వచ్చినా చూడండి. అప్పుడు అతడు గెహాజీని పిలిచి ఆ సునేమీరాల్ని పిలుచుకొని రమ్మనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు నీ కుమారుని ఎత్తుకొనుమని ఆమెతో చెప్పెను. అంతటా ఆమె లోపలికి వచ్చి అతని కాళ్ళ మీద పడి సాష్టాంగపడి లేచి తన కుమారుని ఎత్తుకొని పోయెను. హల్లెలూయా. చూడండి, ఎలీషా దైవజనుని యొక్క రహస్య ప్రార్థనకు దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడా లేకపోతే రివార్డ్ ఇచ్చాడా? రివార్డ్ ఇచ్చాడు, ఫలితం ఇచ్చాడు. కారణం ఏంటంటే ఎలీషా దైవజనులో పాపమేమి లేదు, పరిశుద్ధంగా దేవుని కోసం ఉన్నాడు, దేవుని పేరిట ప్రవచిస్తా ఉన్నాడు, దేవుని కొరకు జీవిస్తా ఉన్నాడు. ఒకానొక సందర్భంలో కుష్ఠరోగం వెళ్ళిపోయినటువంటి నయమాను వెండి బంగారాలు ఇస్తా అంటే కూడా ఏది నాకు వద్దు అన్నాడు. దేవుడు ఉచితంగా ఇచ్చి ఉచితంగా తీసుకుపో అన్నాడు, అంతే. అంత నిర్మలంగా బ్రతుకుతున్న దైవజనుని యొక్క ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ అంతరంగంలో పరిశుద్ధత, నీ అంతరంగంలో నిష్కలంకత్వం, నీ అంతరంగంలో ప్రేమ ఆప్యాయత కలిగి నువ్వు ప్రార్థన చేస్తేనే నీ ప్రార్థన వింటాడు, లేదా మన ప్రార్థన వింటాడు. అలాంటిది ఏది లేకుండా ప్రార్థన చేయమన్నాడు కదా, చేయాలి అనే ఉద్దేశం నువ్వు చేస్తే ఆ ప్రార్థన కనీసం గేటు దాటి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సంఘంలో ఉండి సమాజంలో చేసే ప్రార్థన వేరు, వ్యక్తిగతంగా చేసే ప్రార్థన వేరు. వ్యక్తిగతంగా రహస్యమందు చూస్తున్న తండ్రికి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన అంతరంగంలో పాపదోషం లేకుండా ప్రభు దగ్గర ఒప్పుకుంటూ పరిశుద్ధంగా యోగ్యంగా ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము ఇస్తాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కానే కాడు లేదు. ఎందుకంటే సుంకరి ప్రార్థన చేశాడు, ఆ పరిసయ్యుడు కూడా ప్రార్థన చేశాడు, వానికంటే నేనే గ్రేట్ అనుకున్నాడు. కానీ ఇద్దరిలో ఏం చేశాడు దేవుడు? ఈయన ప్రార్థన అంగీకరించాడు, ఆయన ప్రార్థనని తృణీకరించాడు. అంటే దేవుడు పక్షపాతి కానే కాదు. కానీ మనం చేసే ప్రార్థన, ఎవరైతే ప్రార్థన చేస్తే వారి అంతరంగంలో ఉన్నటువంటి లోపాలను బట్టి, వారి అంతరంగంలో ఉన్న బలహీనతలను బట్టి, వారి అంతరంగంలో దేవునికి ఆయాసకరమైన విషయాలను బట్టి దేవుడు దానికి రివార్డ్ అయినా ఇస్తాడు, లేకపోతే పనిష్మెంట్ అయినా ఇస్తాడు, లేదా ప్రతిఫలమైన ఇస్తాడు, లేకపోతే శిక్ష అయినా వారి మీదకి తెప్పిస్తాడు. కాబట్టి దేవుని ద్వారా ప్రతిఫలం పొందుకునేటువంటి ప్రార్థన మనం చేస్తూ ఈ లోకంలో మనం ముందుకి కొనసాగాలి. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.